Go back Marwadis! Go back, go back! Go back Marwadis! Go back, go back! Go back Marwadis! Go back, go back! Go back Marwadis! Go back, go back!
Haliya municipality పరిధిలో ఉన్న హాలియా మొబైల్ షాపులన్నీ ఓయూజేఎస్సీ బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా బంద్ చేసి మార్వాడి వ్యాపారస్తులకు దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఈరోజు హాలియా మొబైల్ షాపులు బంద్ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తులు ఈరోజు వ్యాపారం చేసుకునే పరిస్థితుల్లో లేరు. అలాగే ప్రతి ఒక్క పల్లెటూరులో కానీ ఒక ఊర్లో కానీ మార్వాడి వ్యక్తులకు సంబంధించిన మార్వాడి షాపులు ఎక్కువైపోయినాయి. అలాగే ఒక ఊర్లో ఒక మార్వాడి వచ్చినట్లయితే ఆయన ఎమ్మటి ఒక 10 షాపులు మార్వాడి వాళ్ళని పిలిపించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులను పూర్తిగా దెబ్బతీస్తున్నారు. అలాగే చిన్న వ్యాపారస్తులు ఈరోజు వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు. మార్వాడి వాడు ఒకసారి ఒక లాటు కొనుక్కొని ఆ రేటు అనేది మా లాటు కొనుక్కునేసరికి తక్కువ వస్తుంది కాబట్టి కస్టమర్కి సెకండ్ క్వాలిటీ వస్తువు తెచ్చి తక్కువ ధరకు అమ్మి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారస్తుడు లోకల్లో ఉంటాడు కాబట్టి నాణ్యమైన సరుకు తెచ్చి అమ్ముకుందామంటే ఈరోజు అమ్ముకునే పరిస్థితులు మార్వాడి వ్యాపారస్తులు లేకుండా చేసిండు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మార్వాడి వ్యాపారస్తులను కొత్త షాపులు పెట్టకుండా అలాగే మార్వాడి వ్యవస్థను పూర్తిగా GST బిల్లులు తీసుకొచ్చే విధంగా వ్యవహరించాలని కోరుతున్నాం.